తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. హైడ్రా లాంటి వివాదాస్పద నిర్ణయాలు తీసుకుని రేవంత్ రెడ్డి హాట్ టాపిక్ అయ్యారు. అయితే రేవంత్ రెడ్డి తీసుకుంటున్న ఈ నిర్ణయాల కారణంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా క్షీణించిపోయింది. అటు రైతులు కూడా ఆగమవుతున్నారు. 40,000 కోట్ల రుణమాఫీ చేయాల్సిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం 18,000 కోట్లు చేసి చేతులు దులుపుకుంది. దీంతో చాలా మంది రైతులకు రుణమాఫీ అసలు జరగలేదు. అంతేకాదు, రైతు బంధు కూడా ఎగబెట్టారు. మొన్నటి వర్షాకాలంలో రైతు బంధు అసలు ఎవరికీ వేయలేదు. ఇప్పుడు యాసంగి కాలానికి 15 రోజుల సమయం మాత్రమే ఉంది. అంటే మళ్లీ రైతు బంధు డబ్బులు జమ చేయాల్సి ఉంటుంది. అయితే ఇలాంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజల ముందే ఎండగట్టేందుకు గులాబీ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు రంగంలోకి దిగుతున్నారు. ఇందులో భాగంగానే మరో 10 రోజుల్లోనే తెలంగాణ భవన్లో అదిరిపోయే మీటింగ్ నిర్వహించబోతున్నారట కేసీఆర్. రేవంత్ రెడ్డి వైఫల్యాలు అయిన రుణమాఫీ, రైతు బంధు, వరద బాధితుల సమస్యలు, అన్నదాతల ఆత్మహత్యలు లాంటి అంశాలపైన పార్టీ నేతలతో చర్చించనున్నారట.